ఈరోజు అయితే బాస్మతి రైస్ బిర్యానీ అయితే చేయమన్నారు మా ఆయన. బిర్యానీకి అయితే రెడీ చేస్తున్నాను. చూడండి, ఇందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే బిర్యానీ మసాలా, పెరుగు, ధనియాల గుండ, మిరియాల గుండ, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి అయితే ఉంచాను. ఇంకా దీన్ని అయితే బాగా అయితే కలుపుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వెయ్యాలి. మా ఆయన అయితే దంచుతున్నారు. ఇదిగోండి, మా ఆయనను మా చిన్నగాడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుతున్నాడు. హాయ్ చెప్పినాని, హాయ్ అను. మా చెల్లెలు బాబు అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దంచుతున్నాడు. చూడండి, ఆడికి ఇచ్చిన వరకు అయితే ఒప్పట్లేదు, ఆడైతే దంచుతాడంట. మా ఆయన దంచుతుంటే మా ఆయన చేతులు లాక్కుని మరీ దంచుతున్నాడు. నువ్వు దంచుతావా? నువ్వు దంచుతావా? చూడండి, ఇందులో అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తారు. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కొంచెం నిమ్మరసం పిండుకొని మనం దాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క టెన్ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ అయితే దాన్ని అలా వదిలేయాలి. అంటే కారం, ఉప్పు, మసాలా ఐటమ్స్ అంతా దానికి బాగా పడుతుందన్నమాట. ఈ లోపు అయితే ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే బిర్యానీకి అయితే కోస్తాను. చూడండి, నిమ్మకాయ రసం పిండుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. నేను ఒక కేజీ రైస్కి కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నాం మేము. పెద్ద పెద్ద పీసెస్ కొట్టించారనమాట, లెగ్ పీస్ కొట్టించారు. ఇలా దీన్ని అయితే బాగా కలుపుకొని ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ చూడండి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, కస్తూరి మెంతి, పచ్చిమిరపకాయలు, నెయ్యి. ఇక్కడ చూసారా, రైసు తీసుకున్నాము. నెక్స్ట్ ఫ్లవరు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగీలు, సాజీరా, కొంచెం బిర్యానీ ఆకు, జాజికాయ, జాపత్రి అయితే తీసుకున్నాము. అలాగే చికెన్ కలిపి పెట్టుకున్నాము. ఇందులోని ఉప్పు, కారం, పసుపు, మిరియాల గుండ, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసి అయితే పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడైతే కుక్కర్ పెట్టి కుక్కర్ బిర్యా కుక్కర్ దమ్ బిర్యానీ అనమాట. కుక్కర్ పెట్టి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాము. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, కస్తూరి మెంతి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట ఇది. ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో మసాలా ఐటమ్స్ అయితే వేసుకొని ఒకసారి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
అయితే ఏగిపోయింది.
అలాగే మసాలా వేగింది కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకున్నాం. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక కలిపాం కదా చికెన్లో మసాలా ఐటమ్ అంతాను. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేయాలి. చికెన్ అయితే వేస్తున్నాము. అదంతా మసాలా ఐటమ్ అండి. అదంతా మనం చికెన్లో అయితే వేసుకోవాలి. చికెన్ పీస్కి అయితే చూడండి ఎంత బాగా అయితే పట్టింది. కారం, ఉప్పు, మసాలా మనం వేసింది. మసాలా వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత అయితే పెట్టేస్తాను. చూడండి, బాస్మతి రైస్ అయితే నేను రెండు సార్లు అయితే కడుక్కొని అయితే నానబెట్టుకున్నాను. నానితే బియ్యం బాగుంటుందండి. ఇలాగా ఒక్క పావు గంట అయితే నానబెట్టాలి. చూసారు కదా, రైస్ పొడి పొడిగా వస్తుంది అన్నమాట. చూడండి, ఇది టెన్ మినిట్స్ తర్వాత ఇలా వచ్చింది. నూనె తేలేంత వరకు మనం ఫ్రై చేసుకున్నాం కదా, మసాలా అంతా అయితే ముక్కకైతే పట్టింది. ఇప్పుడైతే మనం నాని నానబెట్టుకున్న బియ్యం అయితే ఇందులో వేసుకోవాలి. రైస్ అయితే వేసేస్తాము. రైస్ వేసుకున్న తర్వాత ఇందులో బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒక్కసారి కలుపుకొని వాటర్ అయితే వేసుకోవాలి.
ఈ అమ్మ తేలిక అంత బేగ వస్తుందా?
నేను ఈ గ్లాస్తో అయితే నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నాను.
అన్నీ తిప్పుకొని తీసుకో.
ఒకసారి కలిపిన తర్వాత కొత్తిమీర, కస్తూరి మెంతి, అలాగే కొత్తిమీర అయితే వేసి ఒకసారి ఫైనల్గా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
పుదీనా.
పుదీనా, కస్తూరి మెంతి, కొత్తిమీర అయితే వేసాము. ఇది ఇంకొకసారి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేయాలి. ఫైనల్గా అయితే వాటర్ అయితే వేసాము. వాటర్ వేసిన తర్వాత నిమ్మకాయ అయితే పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటే రైస్ పొడి పొడిగా ఉంటుంది అనమాట. బిర్యానీ బాగుంటుంది. మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. నిమ్మకాయ పిండుకొని కొంచెం సాల్ట్ చూసుకొని ఎంత సాల్ట్ పడుతుందో అంత వేసుకొని అయితే ఫైనల్గా అయితే మూత పెట్టేసుకోవాలి. నేను ఒక్క నిమ్మకాయ అయితే తీసుకున్నాను, పెద్ద సైజు నిమ్మకాయే ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. బాగుంటుందండి నిమ్మకాయ పిండుకుంటే. పప్పు అయితే నానబెట్టానండి. పప్పు అయితే గ్రైండర్ అయితే చెయ్యాలి. చూసారు కదా, చాలాసేపు అయి చాలాసేపు అయిపోయింది నానబెట్టేసి. అయితే గ్రైండర్లో వేసేస్తాను పప్పు. ముందు మనం ఆన్ చేసి కొంచెం వాటర్ వేసిన తర్వాత పప్పు వేయాలండి. లేకపోతే ఇవి ఉన్నాయి కదా, వీటికైతే పట్టద్దు అనమాట. ఎంత తీసినా రాదు. వాటర్ వేస్తే ఫ్రీగా అయితే తిరుగుతుంది అనమాట.
కొంచెం వాటర్ వేసుకొని ఇదైతే నలుగుతుంది. మరి మరీ మెత్తగా అయితే రుబ్బుకోకూడదు, కొంచెం గరగరగ్గా ఉండాలండి గారెలకి. మరి మెత్తగా రుబ్బుకున్న ఆయిల్ ఎక్కువ లాగుతుంది అనమాట. చాలా మంది బియ్యం వేస్తారండి మినపప్పు నానబెట్టినప్పుడు, అలాగా బాగోదు, టేస్ట్ అనేది మారిపోతుంది. బియ్యం వేయకూడదు ఎప్పుడైనా, గారెలో గట్టిదనం వస్తుంది అనమాట. ఇప్పుడైతే బిర్యానీలోకి అయితే చికెన్ గ్రేవీ పెట్టాము. అలాగే బిర్యానీలోకి తర్వాత మినపప్పు రుబ్బాను కదా మినపగారెలోకి, చూసారా గ్రేవీ అయితే ఇలా సరిపోద్దండి. ఈ మాత్రం గ్రేవీ అయితే చాలు. నెక్స్ట్ ఇటువైపు ఏమొచ్చి రైస్ పెట్టాము. ఇదైతే గ్రేవీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందాక రుబ్బాను కదండి మినపప్పు, ఇదిగోండి గారెలకి మినపప్పు రుబ్బాను కదా, అందులోనైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కొంచెం జీలకర్ర అయితే వేసానండి. ఇదైతే కలిపి గారెలు అయితే చేసేస్తాము. గారెలు చేసిన తర్వాత అయితే పని అయితే అయిపోయినట్టుగా ఇంకా భోజనాలు అయితే చేసేయడమే. ఇదిగోండి చికెన్ గ్రేవీ కూడా అవుతుంది. టైం వచ్చేసి రెండు అవుతుంది కరెక్ట్గా అయితే రెండు అయితే అయిపోయింది టైము. ఇదిగోండి గారెలు అయితే వేస్తున్నాను. పక్కన చికెన్ అయితే ఉడుకుతుంది. ఇది చికెన్ ఫ్రై అన్నమాట. ఇందాక చికెన్ గ్రేవీ పెట్టాము. ఇదిగోండి గారెలు. బిర్యానీ చూపిస్తాను. బిర్యానీ ఆల్రెడీ తినేస్తున్నారు. టైం వచ్చేసి రెండున్నర అయిపోతుంది. టైం రెండు పావు అయిపోయింది. ఇదిగోండి బాస్మతి రైస్ బిర్యానీ చాలా బాగా వచ్చిందండి, పొడి పొడిగా వచ్చింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. మా ఆయన అయితే భోజనం చేసేస్తున్నారు. ఇదిగోండి గారెలు అయితే ఇచ్చాను వేడి వేడిగా వేసేసరికి.